కింగ్డమ్ రిలీజ్ ఈవెంట్లో పాల్గొనేందుకు హాజరైన హీరో విజయ్ దేవరకొండకు చేదు అనుభవం ఎదురైంది. తమిళ సినిమా రెట్రో ప్రీ రిలీజ్ ఈవెంట్లో గిరిజనులను కించపరిచే విధంగా కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలున్నాయి. ఇక ఈవెంట్కు వచ్చే ముందు ఆయన గిరిజన జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
సంఘ హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయితే ఇవాళ హీరోలందరూ కూడా తమ వ్యక్తిగత ప్రాబల్యం పెంచుకునే విధంగా అంటే గిరిజనులు చులకన చేసి విజయ్ దేవరకొండ మాట్లాడారు కాబట్టి తమకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి తిరుపతిలో జరుగుతున్నటువంటి కింగ్డమ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా తాము వ్యతిరేకిస్తూ ఈ ఈవెంట్ను రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు నిరసన వద్ద మనం ఉన్నాము, వారిని అడిగి తెలుసు సార్, ఇవాళ ఎందుకు మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఏంటి, ఎందుకు విజయ్ దేవరకొండ హీరోని వ్యతిరేకిస్తున్నారు,
సార్, అతను వ్యాఖ్యలు చేసి గత నెల రోజులు జరుగుతూ ఉన్నా కూడా ఈ రోజు కూడా గిరిజనకు ఒక క్షమాపణ లేదు, ఒక ఎటువంటి మెసేజ్ ఇవ్వడం లేదు. అంటే అతనికి ఏ ఉద్దేశం పెట్టుకొని ఈ విధంగా గిరిజనులు అతను హేళన చేయడం జరిగింది. అది మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాము. అదే తెలంగాణ ప్రభుత్వం అతని మీద ఎఫ్ఐఆర్ కాపీ చేసినా కూడా, అతని మీద ఎఫ్ఐఆర్ అయినా కూడా అతను ఎందుకు అరెస్ట్ చేయడం లేదనేసి మేము అనుకుంటున్నాము. అంటే గిరిజనులు అంటే అంత చులకన అని మేము అడుగుతున్నాం. మేము డిమాండ్ చేసేది ఏంటంటే అతను ఇప్పుడు వరకు మాకు ఎటువంటి క్షమాపణ లేదు. అతని ఈవెంట్ని ఇక్కడ మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాము.
ఏమని మిమ్మల్ని కిండల్ చేశారు, ఏమని మాట్లాడించారండి?
500 శతాబ్దాల క్రితం గిరిజనులు కొట్టుకున్నట్టు కొద్దిగానే కామన్ సెన్స్ ఉందా? పహల్గామ దాడి జమ్మూ కాశ్మీర్లో జరిగినది. అతను ఒక యాక్టరు, మా రియల్ హీరో అంటే మొన్న ఒక వార్ జరిగింది, ఇండియన్ వార్ జరిగినప్పుడు జమ్మూ కాశ్మీర్లో మా జవాను వీర మురళీనాయక్ అతను చనిపోయాడు. He as the real hero. అతను ఎందుకంటే మాకు రియల్ హీరో అవుతాడు? అతను మాకు వీర పొందిన అతను మాకు రియల్ హీరో. మా వాళ్ళు ఇంతమంది ఉండగా మమ్మల్ని గిరిజనులని హేళన చేసింది కాక ఏ విధంగా మాట్లాడి ఇప్పటి వరకు క్షమాపణ పొందలేదు అతను. అంటే గిరిజనులు అంటే అంత చులకనగా కనబడుతున్నామని చెప్పేసి మేము అంటున్నాము.
మీరు ఎందుకు ఇప్పుడు మొన్న అప్పుడు ఇన్ని రోజులు ప్రశ్నించకుండా ఇప్పుడు ఎందుకు ఈవెంట్ కాడ మీరు ఇలాంటి ఇష్యూ చేస్తున్నారు?
అంటే అతను యూత్ ఫాలోయింగ్ కలిగిన వ్యక్తి. ప్రజాస్వామ్యంలో ప్రజల ముందు మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల. అతని పైన కేసు అయ్యింది హైదరాబాదులో, ఇప్పటి వరకు కూడా అతనికి అరెస్ట్ చేయలేదు. అంటే అరెస్టు చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారనేసి మేము వ్యతిరేకిస్తున్నాం.
అంటే ఇవాళ తిరుపతిలో ప్రశాంతమైన వాతావరణం జరుగుతూ ఉంది, ఇక్కడ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ రెగ్యులర్ జరుగుతూ ఉంది. ఈవెంట్ కాడ ఇష్యూ చేయడం ఎంతవరకు సబబు?
అంటే అక్కడ హైదరాబాదులో అక్కడ అడ్డుకుంటారని సమాచారం తెలిసి, తిరుపతిలో అయితే మాకు అడ్డుకోరని తెలిసి ఇక్కడ వస్తున్నారు. కాబట్టి ఇక్కడ కూడా భారతదేశంలో 15 కోట్ల మంది గిరిజనులు ఉన్నారు. ఆంధ్ర తెలంగాణలో 80 లక్షల మంది పైగా గిరిజనులు ఉన్నారు. అలాంటి వ్యక్తులపై మినిమం కామన్ సెన్స్ లేకుండా, బుద్ధి లేకుండా గిరిజనులు కొట్టుకుంటారని ఎలా మాట్లాడతారు? మాట్లాడేటప్పుడు విజయ్ దేవరకొండ నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా, లేకపోతే నీకు బుద్ధి లేదు, నీకు కామన్ సెన్స్ లేదని మేము తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ప్రధానంగా విజయ్ దేవరకొండ హీరో ప్రస్తావించేటప్పుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన ఉంది. అలాగే తమ జాతిని అవమానించేలా కూడా మాట్లాడడం సబబు కాదని చెప్పేసి తమకు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా ప్రస్తావిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9, Tirupati.